చిట్వేల్ మండలం కేఎస్ అగ్రహారంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో వైసీపీ నుంచి పలువురు ప్రజాప్రతినిధులు టీడీపీలో చేరారు. రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupanandareddy సారథ్యంలో పాటూరు శ్రీనివాసులు రెడ్డితో పాటు ఆయన ఆధ్వర్యంలో జరిగిన ఈ చేరికల కార్యక్రమంలో Chitvel M P T C Bandaru Gundaiah, K S Agraharam M P T C Mottaiah, Subrahmanyam Reddy, Kampasamudram M P T C Tunga Koteshwar Naidu, K S Agraharam sarpanch Chetipattu Prasad Reddy, Tummareddy sarpanch Puliganti Reddaiah, Kasturi Obayya Naidu మరియు చింత సత్యానందరెడ్డి, నాగిరెడ్డి గిరిధర్ రెడ్డి, నాగిరెడ్డి కరుణాకర్ రెడ్డి, నాగిరెడ్డి చెంగల్రెడ్డి, కృష్ణయ్య, రమణ యాదవ్ పలువురు టీడీపీ తీర్థం ముక్కా రూపనందరెడ్డి సారథ్యంలో సైకిల్ కు జయన్న చిట్వేల్ కేఎస్ అగ్రహారం, తుమ్మకొండ కె కందులవారిపల్లి మరియు పలువురు గ్రామాలు వైసీపీకి బై, సైకిల్ కి జై అంటున్న చిట్వేల్ మండల నేతలు. ప్రభుత్వం మీద ముక్కా రూపనందరెడ్డిపై నమ్మకంతో సైకిల్ కి జయన్న చిట్వేల్ మండలంలోని ఎంపీటీసీలు మరియు సర్పంచులు పసుపు తీర్థం పుచ్చుకున్నారు. ఈ భారీ చేరికలు ప్రజల్లో కూటమి పట్ల పెరుగుతున్న నమ్మకానికి ప్రతీకగా అందరూ భావిస్తున్నారు. కొత్తగా పార్టీలోకి వచ్చిన నేతలకు ముక్కా రూపనందరెడ్డి పసుపు కండువ కప్పి స్వాగతం పలికారు. సందర్భంగా రూపనందరెడ్డి మాట్లాడుతూ ప్రజల అభిమానం, అభివృద్ధి పట్ల అంకితభావం, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్ర పురోగమిస్తోందని నమ్మకంతో నేతలు టీడీపీలో చేరుతున్నారని పేర్కొన్నారు. అలాగే గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల మరుగున పడిపోయిన పలు ప్రాజెక్టులు మరియు రోడ్లు త్వరలోనే అవి కూడా పూర్తవుతాయని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న భారీగా నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు మొదలగు వారు పాల్గొనడం జరిగింది. గొట్టుమాను కోననీటి సంఘం అధ్యక్షులు బుర్రా సుబ్రహ్మణ్యం యాదవ్ పాల్గొన్నారు.
కేఎస్ అగ్రహారం మా తమ్ముడు శ్రీనివాసరెడ్డి, శ్రీనివాసరెడ్డితో పాటు ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు పార్టీలో చేరడం జరిగింది. ఎంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మనకు అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ రూపానంద రెడ్డి ఎప్పుడు అండగా ఉంటాడు. ఎన్డీఏ కూటమి చేస్తున్న మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతి ఒక్కరూ పార్టీలో చేరడానికి ఉత్సాహపడుతున్నారు. తప్పకుండా ఎన్డీఏ గవర్నమెంట్ ఏ ఏ ఎవరికి టికెట్ ఇచ్చినా రైల్వే కోడూరులో కంపల్సరీ ముప్పై వేలు నలభై వేలు ఓట్లతో గెలవడం ఖాయం. వేరే పార్టీ రావడానికి ఆస్కారమే లేదు. అంతా మీరు చూస్తున్నారు ఎంత ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేరడం జరుగుతుందో. ఈ రోజు నాకు ఒక స్తంభం లాంటి మా తమ్ముడు పార్టీలో జాయిన్ జాయిన్ అయినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
ఇంకా ఇంకా రాబోయే కాలంలో మీరే చూస్తారు, తెలుగుదేశం పార్టీలో పది రోజులు పదిహేను రోజులకు ఒకసారి ఈ జాయినింగ్స్ ఉంటాయి. చాలా ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, దీపం పథకం అయితేనేమి, తల్లికి వందనం పథకం అయితేనేమి, అన్న అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, మన మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ఉత్సాహంగా రైల్వే కోడూరులో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఎవ్వరికి టికెట్ ఇచ్చినా, జనసేనకు కానీ తెలుగుదేశం కానీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా బంపర్ మెజార్టీతో గెలుపొందడానికి మన కోడూరు ప్రజలు ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
Sir Reddivaripalli bridge railway Koduru
Already work start అయింది కదా.
అయింది సార్. ఇంకా కాలయాపన జరుగుతూనే ఉంది. మార్చి కల్లా అయిపోతుంది అన్నారు, ఇంకా కాలేదు సార్ బ్రిడ్జ్.
రెడ్డివారిపల్లి బ్రిడ్జి ఇంకొక ఆరు నెలలు పడుతుంది, ఆరు నెలలు కంప్లీట్ అవుతుంది. మొన్న కూడా ఒక బ్రిడ్జి భూమి పూజ చేస్తాం, అది కూడా వన్ ఇయర్ లో కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు పెండింగ్ ఉన్న వర్క్స్ అన్ని తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు కోడూరు చిట్వేలి కోడూరు రోడ్డు అవుతున్నాయి.
సార్ రైల్
క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళా తీసుకొచ్చి రోడ్డు శాంక్షన్ చేపించి రోడ్డు వేయడం జరుగుతుంది. నలభై సంవత్సరాల నుంచి ఎవరు వేయలేకపోయారు. ఇప్పుడు మన పీరియడ్లోనే ఆ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది, రాబోయే ఆరు నెలల్లో కంప్లీట్ అవుతుంది.
గుంజినేరు ప్రొటెక్షన్ కాలేజ్ ఎప్పుడు రెడీ అవుతుంది sir?
One week ten days లో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్
ఇంటి స్థలాలు ఇస్తా అన్నారు సార్.
అదే యాక్చువల్గా నేను కూడా లాస్ట్ టైం చెప్పడం జరిగింది, కోడూరులో స్థలం ఒకటి చూస్తున్నాము.
అవును సార్, మీరు చెప్పారు సార్. సార్
ప్రతి ఒక్కరికి జర్నలిస్టులు కంప్లీట్గా ఎంతమంది ఉన్నారు, రెండు వందల మంది ఉన్నారా, మూడు వందల మంది ఉన్నారో అందరినీ సెలెక్ట్ చేసి ఖచ్చితంగా రాబోయే ఆరు నెలల లోపల ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది.
సార్ రైల్వే కోడూరులో ఆర్ఎస్ రోడ్లో రోడ్డు ఇరుకు వేయడం వల్ల సాయంత్రం పూట ట్రాఫిక్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఆ బంకులు అన్నీ ఉన్నాయి, దాని గురించి చెప్తా అన్నారు, మళ్ళీ ఏం చెప్పలేదు సార్.
అది కూడా డబుల్ రోడ్ చేయాలనుకుంటున్నాం.
అవును సార్,
నాకు కూడా నిధుల నుంచి కూడా దాన్ని కొంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం, one point five crores sanction చేస్తున్నాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అది కూడా శాంక్షన్ అవుతుంది. ఫార్టీ ఎయిట్ క్రోర్స్కి ఇచ్చాం. కోడూరు డ్రైనేజ్ థర్టీన్ క్రోర్స్కి ఇచ్చాం.
ఎస్
అది కూడా అక్కడి నుంచి ఒక లెటర్ ఇక్కడ ఎస్సీ గారికి వచ్చింది, ఎస్టిమేషన్ చేసి పంపించమని. అవి కూడా వచ్చినాయంటే కోడూరులో మట్టి రోడ్స్ అనేది ఉండదు, సిమెంట్ రోడ్స్ కంప్లీట్ గా కంప్లీట్ అవుతుంది.
Right sir.